హలో ఎవ్రీవన్, మీరు కానీ మీకు తెలియని వ్యక్తులతో ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, లేదు అంటే అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానివ్వండి, చాటింగ్స్ చేస్తున్నారా? సో ఆ చాటింగ్స్ ద్వారా ఫ్రెండ్షిప్ అన్న నేమ్తో కానివ్వండి, మీరు కానీ video calls like nude video calls కానివ్వండి, నూడ్ పిక్చర్స్ని కానీ షేర్ చేసుకుంటున్నారా? అయితే డెఫినెట్లీ మీరు ప్రాబ్లంలోనే ఉంటున్నారని చెప్పడానికి ఎలాంటి సందేహము లేదండి. ఎస్, సో ఈ డీటెయిల్స్ కోసం ముందుగా వెళ్ళడానికి ముందు let me introduce myself. This is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. So guys, నేను ప్రాక్టికల్గా ఒక జరిగిన ఇష్యూని మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అవేర్నెస్ వలన ఎంతో కొంతమందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. So guys, recently I got a one call from the 10th class standard student. And see, 10th class అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుందో మీకు ఐడియా ఉంటుంది, లైక్ 15 to 16 years ఉంటుంది. ఓకే, అంటే లైక్ మైనర్ అని అనుకోవచ్చు. సో తను లైక్ రెగ్యులర్లీ ఫేస్బుక్లో చాటింగ్స్ అనేది చేయడం జరుగుతుంది. సో ఆ చాటింగ్స్లో ఒక సమ్ పర్సన్తో తను మాట్లాడడం జరిగింది. సో తను ఆ పర్సన్లో ట్రాప్లో పడిందనే చెప్పొచ్చు. సో తను లవ్ అన్న నేమ్ తోటి like video calls, like nude video calls అండి, అండ్ పిక్చర్స్ని షేర్ చేసుకోవడం జరిగింది. సో ఆ పిక్చర్స్ని అనేవి పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది ఇప్పుడు రెగ్యులర్గా. సో అమ్మాయి నాకు కాల్ చేసి, సో మేడం మీరు హెల్ప్ చేయకపోతే నేను ఇంకా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, లాస్ట్ కాల్ మీకు కాల్ చేశానని చెప్పి నాకు చెప్పింది. So I was very surprised అండి. బట్ ఎనీహౌ ఆమె లాస్ట్ మూమెంట్లో చనిపోయే ఒక్క క్షణంలో లైక్ నేను గుర్తొచ్చి కాల్ చేసినందుకు కూడా రియల్ I'm very happy. ఎందుకంటే ఒక అమ్మాయికి లైఫ్ని సేవ్ చేసుకునే ఒక ఆపర్చునిటీ అయితే నాకు వచ్చిందని నేను డెఫినెట్లీ అనుకుంటాను. సో గైస్, నేను ఇప్పుడు ఇది ఎందుకు మీకు చెప్పాలని అనుకుంటున్నాను అని అంటే, ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు చాలా వరకు యూత్ ఉన్నారు. అండ్ not only youth అండి, లైక్ నేను ఈ విషయం వలన పేరెంట్స్కి కూడా అవేర్నెస్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ వలన డెఫినెట్లీ అంటే మనం చిల్డ్రన్కి అయితే మొబైల్స్ని అయితే ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. కానీ వాళ్ళకి అవేర్నెస్ని కూడా మనం పేరెంట్స్గా ఇవ్వాలి. అట్ the same time me kids ఏం చేస్తున్నారో కూడా మీరు చూస్తూ ఉండండి, ఎవరితో చాటింగ్స్ చేస్తున్నారు. అండ్ అలా అని చెప్పి మనం వాళ్ళని మొత్తం రిస్ట్రిక్షన్లోకి కూడా పెట్టలేము, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు వాళ్ళకి ఫ్రీడమ్ పోతుంది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. కానీ ఎలాంటి వాళ్ళతో మాట్లాడొచ్చు, అసలు ఎందుకు మాట్లాడాలి, ఎలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు, ఇలాంటి కౌన్సిలింగ్ అయితే మన చిల్డ్రన్కి మనం ఇవ్వాలి. And coming to this case, so అమ్మాయికి బ్లాక్మెయిల్ చేయడం అయితే జరుగుతుంది. సో తను కాల్ చేయడం జరిగింది. ఎనీహౌ వాళ్ళ పేరెంట్స్కి తెలియొద్దు అని చెప్పింది. అండ్ తను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నానని చెప్పింది. సో తను ఒక చిన్న అమ్మాయి అండి, 15 to 16 years అంటే తనకి ఇంకా సొసైటీ ఎలా ఉందో తెలీదు. వాళ్ళకి ఇంకా జస్ట్ లైక్ వాళ్ళ పేరెంట్స్ మధ్యలోనే తను పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా సొసైటీ తను చూడలేదు. కాబట్టి తన వరకు ఇది చాలా పెద్ద సమస్య అండి డెఫినెట్లీ. సో that దానికి మేము ఏం చేసామంటే అఫ్కోర్స్ ఎఫ్ఐఆర్ అయితే లాడ్జ్ చేసామండి. వాళ్ళ పేరెంట్స్ లైక్ సపోర్ట్ తోటే మేము ఎఫ్ఐఆర్ని లాడ్జ్ చేయడం జరిగింది. ఇలాంటి కేసెస్లో చాలా వరకు వాళ్ళ పిల్లల విషయాలు బయటకు రాకూడదు అని చెప్పేసి అక్కడికక్కడ ఫొటోస్ని అవి డిలీట్ చేస్తే సరిపోతుందండి, మేము ఎఫ్ఐఆర్ చేయమని అంటారు. బట్ డెఫినెట్లీ ఎఫ్ఐఆర్ చేయించండి. అయితే భారతీయ న్యాయ సంహిత కొత్తగా ఏదైతే యాక్ట్స్ ఇచ్చారో దాని ప్రకారంగా సెక్షన్ 75 ప్రకారంగా జూలై 1 నుంచి ఇది ఇంప్రిజన్మెంట్లోకి రావడం, I mean ఫోర్స్లోకి రావడం అయితే జరుగుతుంది. సో ఈ సెక్షన్ 75 న్యాయ సంహిత యాక్ట్ ప్రకారము దీనికంటే 3 years rigorous imprisonment and fine కానివ్వండి, రెండు కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. సో కొత్తగా యాక్ట్స్ ఏమైతే అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగారో దాంట్లో డెఫినెట్గా చాలా కఠినమైన శిక్షలు అయితే ఉన్నాయండి. కాబట్టి చట్టాలపైన అవగాహనని పెంచుకోండి. మీరు కానీ ఎవరైనా ఒక అమ్మాయిని కానివ్వండి ఇలాంటి వీడియోస్ని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మీరు అమ్మాయికి ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారని కాదు, మీరు ప్రాబ్లంలోకి వెళ్తున్నారు అని అర్థము, ఓకేనా? అండ్ ఎవరైతే బిలో 18 ఇయర్స్ చిల్డ్రన్ పట్ల ఇలాంటివి చేస్తారో అండి, వాళ్ళకి పోక్సో యాక్ట్ అనేది అప్లికేబుల్ అవుతుంది. దీని ప్రకారంగా అయితే అసలు వాళ్ళకి బెయిల్ రావడం కూడా చాలా కష్టంగా ఉంటుందండి. కాబట్టి లీగల్గా అవేర్నెస్ని చూసుకోండి. అండ్ మీరు ఇలాంటి క్రిమినల్ అఫెన్సెస్కి దూరంగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ అమ్మాయి కెరియర్ కాదు, టోటల్గా మీ కెరియర్ పోతుంది. రేపు ఫర్దర్గా మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయాలి అనుకున్నా, ఇంకా ఎలాంటి జాబ్స్కి వెళ్ళాలి, ఫారెన్కి వెళ్ళాలి, ఇలాంటి టైంలో కూడా ఇలాంటి క్రిమినల్ హిస్టరీ కూడా మీకు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అయితే బాధ పెడుతుంది అండి. కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ని ప్లే చేసుకుంటూ మీ కెరియర్ని మీరు స్పాయిల్ చేసుకోకండి. అండ్ మీ పేరెంట్స్ని కూడా అనవసరంగా ఇబ్బందులోకి పెట్టకండి. ఓకే, అండ్ సి పేరెంట్స్, కొంచెం మీ చిల్డ్రన్ కూడా ఏం చేస్తున్నారో చూసుకుంటూ ఉండండి. అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, కంప్లైంట్ ఇవ్వాలని అసలు ఏ విధంగా కూడా భయపడకండి. 100% కంప్లైంట్ అయితే ఇవ్వండి, ఓకేనా?